అందరూ వెనక కాదు, సైడ్గా లైన్లో ఉండండి. ఏ, ఒక్కరు పోండి. పోటీ కాకుండా. కోరుట్ల పట్టణ ప్రజలకు మరియు పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ కార్గో పార్సల్ విభాగం ద్వారా అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మీ అందరికీ తెలిసిన విషయమే, ఆర్టీసీలో గత 4 సంవత్సరాల క్రితము ప్రారంభించినటువంటి ఆర్టీసీలో కార్గో సేవల్ని ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకుంటూ దినదినాభిగా అభివృద్ధి చెందుతున్నటువంటి కార్గో పార్సల్ సర్వీసులకి మీరు ఇచ్చిన సహకారం అంతా కూడా ఇప్పుడు మేము మర్చిపోలేనిది. మీరు ఇచ్చిన స్ఫూర్తితోని మేము ఈ మధ్యకాలంలో హైదరాబాదు, సికింద్రాబాద్ జంట నగరాల్లో కూడా హోమ్ డెలివరీ సౌకర్యాన్ని ప్రారంభించడం జరిగింది. అంటే మీరు ఇక్కడ బుక్ చేసుకున్నటువంటి మీ పార్సల్లు మన సిటీ జంట నగరాల్లో మీ డోర్ డెలివరీ ద్వారా ఇంటికే చేరబోయేటువంటి ఏర్పాటు చేశాం. ఈ మధ్యకాలంలో ఏర్పాటు చేసినటువంటి ఈ హోమ్ డెలివరీ సౌకర్యంలో కూడా అధిక సంఖ్యలో వినియోగదారులందరూ కూడా ఈ సేవలు వినియోగించుకొని ఆర్టీసీకి తమ వంతు సహకారాన్ని అందిస్తున్నారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మరి ఆర్టీసీ ద్వారా అంటే మీరు చేరబోయే పార్సల్స్ అన్నీ కూడా వేగంగా, భద్రతతో కూడినటువంటి నమ్మకంగా మేము పార్సల్స్ని వెంట వెంటనే మీరు బుక్ చేసుకున్న వెంట వెంటనే పార్సల్స్ అన్నింటినీ కూడా మా బస్సుల ద్వారా మీరు పంపించదలుచుకున్న ప్రదేశాలకు చేరవేస్తున్నాం. మరి అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకొని ఇంకా ఆర్టీసీకి సహకరించాలని కోరుకుంటున్నాం. మరి ఆర్టీసీ అంటేనే ప్రజలది. మరి ప్రజల యొక్క ఈ ఆర్టీసీని మీరందరూ కూడా చేయూతనివ్వాలని, ఈ ఆర్టీసీ కార్గో పార్సల్ సర్వీస్కి సహకరించాలని, మున్ముందు కూడా ఇంకా ఇది ఆర్టీసీకి అభివృద్ధి చెందడానికి మీరు సహకరిస్తారని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు మన కరీంనగర్ జిల్లాలో ఈ కోరుట్ల పట్టణానికి రావడం, ఈ పట్టణ ప్రజలందరూ కూడా ఇంకా ఈ పెద్ద ప్రాంతము, వ్యాపారస్తులు, వాణిజ్యం ఇక్కడ ఎక్కువ ఉన్నది కాబట్టి అందరూ కూడా ఈ ఆర్టీసీలో పార్సల్ సర్వీస్ని వినియోగించుకోవాలని, తద్వారా మీ యొక్క వస్తువులను త్వరితగతిన మీరు చేరదలుచుకున్న ప్రదేశానికి చేర్చుకోవాలని కోరుకుంటూ మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం.
మీ అందరికీ ఆర్టీసీ కార్గో ద్వారా నాకైతే చాలా బెనిఫిట్ జరిగింది. ఈ కరోనా టైంలో మాకు కరోనా తర్వాత బిజినెస్ లైన్ పడిపోయింది. కానీ కార్గో ద్వారా ఏంటంటే మా బిజినెస్ చాలా డెవలప్ అయింది. మెయిన్లీ ఎక్స్పెన్సివ్ అయితే నాకైతే ఈ కార్గో ద్వారానే బిజినెస్ నాకు డెవలప్ అయింది, చాలా అంటే చాలా డెవలప్ అయింది. దీన్ని బేస్ చేసుకుని నేను వ్యాపారాన్ని పెంచుకున్నాను. నాకు చాలా యూజ్ అయింది. కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, అది పెద్ద విషయం కాదు. కొద్దిగా సమస్య ఎట్లా పరిష్కరిస్తారని నేను ఆశిస్తున్నా. చిన్న చిన్న సమస్యలు దీని ద్వారా అయితే నాకు చాలా బెనిఫిట్ జరిగింది.
ఆర్టీసీ సర్వీస్ ఎలా ఉంది మీకు?
సర్వీస్ ద్వారా కార్గో
మా సిబ్బంది సర్వీస్ మీకు?
చాలా బాగుంది, ఇప్పటివరకు అయితే బాగుంది. ఇంకా సేవలు ఇంకా ఇవ్వాలని కూడా కోరుకుంటున్నాను.